Hi friends, welcome back to Golden Talks with Shivanag. ఈరోజు మనం మ్యూజిక్ వినాలంటే ఏం చేస్తాం చెప్పండి? సింపుల్గా స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేసి ఒక క్లిక్తో స్పాటిఫై కానీ, సావన్ కానీ, యూట్యూబ్ మ్యూజిక్లో కానీ కొన్ని కోట్లాది పాటలు వింటున్నాం. కానీ ఒకప్పుడు మ్యూజిక్ వినాలంటే ఒక సాహసం చేయాల్సి వచ్చేది. ఈరోజు మనం మాట్లాడుకునేది ఆ రోజుల్లో ప్రతి ఇంటికి ఒక గెస్ట్లా ఉన్న టేప్ రికార్డర్ గురించి. దీన్ని అప్పట్లో కొందరు టూ ఇన్ వన్ అనేవారు, కొందరు క్యాసెట్ ప్లేయర్ అనేవారు. ఈ టేప్ రికార్డర్ కేవలం పాటలు ప్లే చేసే ఒక మెషిన్ కాదు, అది మన సంగీత ప్రపంచానికి ఒక గేట్వే లాంటిది. కొత్త సినిమా పాటలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూడడం, ఆ తర్వాత షాప్కి వెళ్ళి ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెట్టి ఆడియో క్యాసెట్ కొనుక్కోవడం, ఆ ఫీలింగే వేరు కదా. క్యాసెట్ కవర్పై హీరో హీరోయిన్ ఫోటో చూస్తూ పాటలు వినడం అనేది ఒక గొప్ప అనుభూతిగా ఉండేది. అసలు టేప్ రికార్డర్లో క్యాసెట్ అనేది ఒక అద్భుతంగా ఉండేది. అందులో A Side B Side అనే రెండే ఉండేవి. A Side అంతా అయిపోయినాక మళ్ళీ బి సైడ్ తిప్పి పాటలు వినేది. దానిలో అప్పుడప్పుడు రీల్ ఇరుక్కుపోయేది. రీల్ ఇరుక్కుపోగానే అందరం ఏం చేసేవాళ్ళం, వెంటనే పెన్సిల్ కోసం సెర్చ్ చేసేవాళ్ళం. Pencil or ball point pen. దాన్ని ఆ క్యాసెట్ హోల్లో పెట్టి దాన్ని తిప్పి మళ్ళీ ఆ రీల్ని అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం. అది అడ్జస్ట్ అయ్యాక మనం ఫీల్ అయ్యే విక్టరీ మామూలుది కాదు. అండ్ ఎంటీ క్యాసెట్ తీసుకొని మనకు నచ్చిన ఒక పది పాటలను A Side ఒక ఐదు పాటలు, బి సైడ్ ఒక ఐదు పాటలు రికార్డింగ్ షాప్కి వెళ్ళి రికార్డింగ్ చేసుకోవడం. డిఫరెంట్ డిఫరెంట్ పాటలు, అది కూడా మనము ముందే ఆ షాప్కి పోయే ముందు ఒక పేపర్ మీద ఆ పది పాటలు మనకి ఏమేం కావాలో సినిమా పేరు, ఆ పాట పేరు రాసుకుని వెళ్ళేవాళ్ళం. కొన్ని కొన్నిసార్లు A Side B Side ఒక five songs, same five songs A side B sides అట్లా రికార్డ్ చేసుకో. కొన్ని కొన్నిసార్లు బాగా నచ్చిన పాట ఏదైనా ఉంటే అది కంటిన్యూస్గా ప్లే కావాలంటే ఆ A Side B Side ఒకటే పాట పదిసార్లు రికార్డ్ చేయమనేటోళ్ళం కంటిన్యూస్గా నచ్చని. అవన్నీ చాలా గ్రేట్ మెమరీస్. అవన్నీ షాప్కి వెళ్ళకుండా మన ఇంట్లోనే రికార్డ్ చేసుకోవాలంటే మనకు టీవీలో, ఈ టీవీలో కానీ జెమినీ టీవీలో కానీ పాటలు వస్తుంటే ఆ పాటల్ని రికార్డ్ చేయాలంటే మనమే మన టేప్ రికార్డర్లో రికార్డింగ్ ఆప్షన్ ఉంటే టీవీ వస్తున్నప్పుడు అందరిని ఇంట్లో సైలెంట్గా ఉండమని ఆ టీవీలో వచ్చినప్పుడు రికార్డింగ్ చేసుకునేది. ఈ రికార్డింగ్ చేసే టైంలో ఎవరైనా ఇంట్లో అరిచిల్లంటే కదా వాళ్ళ మీద పెద్ద లొల్లే. ఇక ఇంట్లో కూడా కొన్ని కొన్ని మూమెంట్స్ ఇప్పుడు ఎట్లయితే మన వాయిస్ రికార్డ్ చేసుకుంటున్నామో ఇంట్లో ఏమైనా అకేషన్స్ జరిగినప్పుడు కానీ, బర్త్డే విషెస్ కానీ, లేకపోతే ఏమైనా చిన్న డిస్కషన్ జరుగుతున్నాం కానీ ఇంట్లోకి తెలియకుండా మెల్లగా టేప్ రికార్డర్ ఆన్ చేసి ఆ వాయిస్ అంతా రికార్డ్ చేసి అది అయిపోయినాక మీకు సర్ప్రైజ్ అని చెప్పి ఆ వాయిస్ రికార్డింగ్ వినేవాళ్ళం. అది వినేటప్పుడు ఆ సర్ప్రైజ్ ఫీలింగ్, ఆ అనుభవం అనేది ఒక చాలా గ్రేట్గా ఉండేది, అసలు ఒక వింత అనుభవం. అండ్ నా పర్సనల్ మెమరీ షేర్ చేసుకోవాలంటే అసలు నేను చిన్నప్పటి నుంచి పాటల పిచ్చోను అనమాట. అంటే నాకు ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే అప్పుడు ఆపద్బాంధవుడు సినిమాలో ఔరా అమ్మకచ్చలు అనే సాంగ్ అసలు నా చాలా ఫేవరెట్ సాంగ్. మేము చిన్నప్పుడు చిట్యాల్లో ఉన్నప్పుడు ఆ ఇంటోళ్ళ అంకుల్, అంటే మేము ఒకరి ఇంట్లో రెంట్కు ఉండేది కోడల సమ్మయ్య అని. సో ఆ ఇంటోళ్ళ అంకుల్ వాళ్ళ ఊరికి వెళ్తూ వెళ్తూ వాళ్ళ టేప్ రికార్డర్ మా ఇంట్లో పెట్టేళ్ళు. నాకు గుర్తున్నంత వరకు నేను ఫస్ట్ టైం ఆ టేప్ రికార్డర్లో సాంగ్స్ విన్నట్టు నాకు గుర్తు. ఆ తర్వాత పెన్నకోటేశ్వర్ అని మా పెదనాన్న నాకు శివకు సాంగ్స్ ఇష్టం కదా అని చెప్పి వాక్మెన్ లాంటిది అది నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు ఈ ఆపద్ బాంధవుడు సాంగ్స్ అన్నీ దాన్ని రికార్డ్ చేసుకొచ్చి నాకు ఇచ్చిండు. అవి నేను రోజు వినేది. అంటే మెల్లమెల్లగా నేను గ్రో అవుతున్న కొద్దీ ఈ పాటల మీద ఇంట్రెస్ట్ అనేది అసలు టూ మచ్ అనమాట. మా నాన్న పీటీ సార్ అయ్యేసరికి సమ్మర్ హాలిడేస్లో స్కూల్లో ఎవరు ఉంటారు కదా, సో స్కూల్లో టేప్ రికార్డర్ మా ఇంటికి తెచ్చేది. క్యాసెట్స్ షాప్లో నుంచి రెంట్స్కి తీసుకొచ్చుకొని ఆ సాంగ్స్ వినేది. ఇందాక నేను చెప్పినట్టు టీవీలో రికార్డ్ చేసేది. నాకు ఇప్పుడు గుర్తు, జీన్స్ సినిమాలో హైరా హైరా హైరబ్బాను, బావగారు బాగున్నారా సినిమాలో సారీ సారీ పాట, ఇవి రికార్డింగ్ చేసుకొని చాలాసార్లు వినేది. సో ఇలా చాలా మెమరీస్. అండ్ టేప్ రికార్డర్తో ఉన్న మెమరీస్ మామూలుగా. అండ్ రికార్డింగ్ షాప్ గురించి చెప్పాలంటే, నేను రోజు మా స్కూల్కి వెళ్తుంటే అక్కడ ఒక రికార్డింగ్ షాప్ ఉండేది. సో ఏ కొత్త సాంగ్స్ వచ్చినా ఆ అన్న బయట సైడ్ డెక్ పెట్టి పాటలు ప్లే చేసేటోడు. సో పోకుంటూ పోకుంటూ ఆ డెక్ దగ్గర ఆ సాంగ్స్ విని ఒకటేసారి, ఎక్కువ సార్లు కూడా కాదు, వన్ ఆర్ టూ టైమ్స్ విన్నామంటే ఇక ఆ పాట కంఠస్థం వచ్చేసేది నాకు. అంత మెమరీ పవర్ ఉండేది. అప్పుడు పాటలు కూడా బాగా పాడేటోడిని నేను. స్కూల్లో కూడా పాడు శివ అని చెప్పి నాతోటి పాడిపించుకునేది. ఒక టెన్త్ క్లాస్ వరకు. టెన్త్ క్లాస్లో నా వాయిస్ చేంజ్ అయిపోయింది, కొంచెం బొంగురు వాయిస్ వచ్చింది. బట్ టిల్ then songs కూడా చాలా పాడేది. ఆ రికార్డింగ్ షాప్ దగ్గర ఎక్కువ విన్న పాట నాకు గుర్తున్నది ఏంటంటే ఉదయించిన సూర్యుడి నాడిగా సాంగ్, కలుసుకోవాలని సినిమా, ఉదయ్ కిరణ్ సినిమాది, ఖడ్గం సినిమాలో నువ్వు నువ్వు సాంగ్. ఇవి వచ్చినప్పుడల్లా టీవీలో కానీ రికార్డింగ్ షాప్లో కానీ మిస్ అవ్వకుండా చూసేది. అండ్ ఈ మ్యూజిక్ విషయంలో ప్యాషన్ ఎలా ఉండేదంటే, హన్మకొండలో ఒక ఐరన్ షాప్ అని ఉండేది. అతనిది చిన్న డబ్బా. భారతీయుడు సినిమా రిలీజ్ అయినప్పుడు ఏఆర్ రెహమాన్ కొట్టిన మ్యూజిక్కి ఆయన ఫిదా అయిపోయి ఖచ్చితంగా ఆ సాంగ్స్ వినుకుంటూ వర్క్ చేసుకోవాలని ఆయన మనీ అంతా పోగు చేసుకుని టేప్ రికార్డర్ కొనుక్కున్నాడు. అంటే ఒక్కొక్కరు ప్యాషన్ అట్లా ఉండేది మ్యూజిక్ విషయంలో. సో ఇలా టేప్ రికార్డర్తో చాలా మెమరీస్ ఉన్నాయి. మీకు ఎన్ని మెమరీస్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ టేప్ రికార్డర్ మనకు కేవలం పాటలు అందించలేదు, మన సంగీత ప్రేమకు ఒక వేదికగా నిలిచింది. ఈ టేప్ రికార్డర్, ఈ కాయిన్ బాక్స్, ఈ పోస్ట్ కార్డ్ ఇవన్నీ మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని గోల్డెన్ మెమరీస్ కదా. నెక్స్ట్ ఏ పాత వస్తువు గురించి మాట్లాడాలనుకుంటున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన Golden Talks with Shivanag ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో గోల్డెన్ టాక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివనాగ్.